అధ్యక్షులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుత పలమనేరు నియోజకవర్గ సమన్వయకర్త వెంకటే గౌడ గారికి, ఉమ్మడి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ అధ్యక్షులు, అధికార పక్షానికి తన వాగ్దాటితో వాళ్ళు ఎన్ని కుట్రలు చేసినా వెరవకుండా, ఎన్ని దాడులు చేసినా భయపడకుండా ఈరోజు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుంటూ వెళ్తున్నటువంటి గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, తిరుపతి మాజీ శాసనసభ్యులు.
తర్వాత వక్త మరేడుపల్లి కన్వీనర్ కేశవన్న. ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబీకులందరికీ, డయాస్ పైన ఉండే పెద్దోళ్ళకి.
స్థానిక సంస్థ ఎన్నికలకు సిద్ధంగా ఉండాలి. ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాలు, అకృత్యాలు వీటినన్నింటినీ కూడా ఖచ్చితంగా మనమందరం ప్రాణం.
కృష్ణమూర్తి అన్న గారు, అదేవిధంగా ఎంపీ రెడ్డప్పన్న గారు, చవా రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా వెంకటరెడ్డి యాదవ్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా కృష్ణమూర్తి రెడ్డి గారు, అదేవిధంగా రహీం ఖాన్ గారు, పేరు దయచేసి మళ్ళీ అన్నిగా భావించారు చాలా మంది ఉన్నారు. వేదిక మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, అందరికీ కూడా వేదిక మీద ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు, వేదిక ముందున్నటువంటి అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా వేదిక ముందున్నటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించుకుంటా ఉన్నా. ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఎంతో ఆలస్యమైన మీరందరూ కూడా ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్ర స్థాయి నుంచి గ్రామ స్థాయి వరకు కమిటీలను నియామకం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి బలపరిచి రానున్న స్థానిక ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలకైనా సరే సర్వం మేము సిద్ధం అనే విధంగా కమిటీలు వేయడానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారని అడుగుతా ఉన్నా. సిద్ధంగా ఉన్నారా? ఖచ్చితంగా ఈ కమిటీలన్నీ కూడా అయినంత తొందరగా మీరు దయచేసి మండల అధ్యక్షులు, అదేవిధంగా మండలంలో ఉండే ముఖ్య నాయకులు, ప్రతి గ్రామంలోనూ ఉన్నటువంటి గ్రామ పెద్దలతో కలిసి ఈ గ్రామ కమిటీని బలోపేతం చేసి తొందరగా డిజిటలైజేషన్ చేసే బాధ్యత మీరు తీసుకోవాలని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో చూస్తే అరాచకం జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మీకు అందరికీ కూడా తెలుసు, ఎవరైనా సరే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కావచ్చు లేదా సామాన్యుడు కావచ్చు, ఎక్కడైనా ఒక పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇస్తే తీసుకునే పరిస్థితి ఉందా అని అడుగుతా ఉన్నా. లాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది రాష్ట్రం మొత్తం. ఏ రోజైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఆనాటి నుండి ఈ రోజు వరకు దాదాపు పంతొమ్మిది నెలలు ఇరవై నెలలు అవుతా ఉంది. ప్రతి చోట గొడవలు పెట్టడం, లేదా మీరు చెప్పినటువంటి హామీలో సూపర్ సిక్స్ ఎక్కడ బాబు అని అడిగితే కల్తీ నెయ్యి, అమ్మను వదిలేశాడు, చెల్లిని వదిలేశాడు, లేదా మదనపల్లి ఫైల్ దగ్ధం. ఒక్క డీవియేషన్ పాలిటిక్స్ తప్ప ఈ రాష్ట్రంలో అధికారం వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఎక్కడైనా ఏదైనా ఒక మంచి పనైనా చేశారా అని అడుగుతా ఉన్నా. చేయకపోగా మొన్నటికి మొన్న నేను ఒక వీడియో చూశా. మన శాసనసభ్యుడు అమర్నాథ్ రెడ్డి గారు వ్యంగ్యంగా ఏదో మాట్లాడుతూ నా గురించి కూడా, నేను ఎమ్మెల్యేని ఎమ్మెల్యే పని చేసుకుంటా ఉన్నా, నేను ఇసుకమ్మలా జల్లమ్మలా అన్నాను. కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన రోజు జల్లమ్మేశారు, ఇసుకమ్మేశారు మీరు. అది పోక ఈ రోజు నువ్వు కొలమాసనపల్లి క్వారీలో అమ్ముతా ఉన్నది బంగారా చెల్ల? బంగారం ఏమైనా అమ్ముతా ఉన్నావా నువ్వు? వ్యంగ్యంగా నువ్వు మాట్లాడటం నీ స్థాయిని దిగజారుస్తుంది, గుర్తుపెట్టుకోండి అమర్నాథ్ రెడ్డి గారు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే నేనేమి నేనేమి నువ్వు మా తాత మా నాయన నేను అని చెప్పుకునేటువంటి వాడి కాదు. బాటమ్ టు టాప్ సోలోగా వచ్చే హిస్టరీలో హిస్టరీలో నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నన్ను. ఎందుకంటే నువ్వు దాదాపు ఏడు ఎలక్షన్లలో పోటీ చేశావు. ఏడు ఎలక్షన్లో పోటీ చేస్తే రెండు ఎలక్షన్లో ఓడిపోయావు. దాంట్లో నా చేతితో ఒకసారి, అది కూడా హిస్టరీ రిపీట్ అవుతుంది, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఒక చిన్న వయసున్నటువంటి యువకుడుగా పలమనేరు నియోజకవర్గంలో వస్తే నువ్వు మంత్రి స్థాయిలో ఉన్నావు. ఆ రోజు ఆ రోజు నువ్వు మంత్రి స్థాయిలో ఉంటే కనీ విని ఎరగని రీతిలో నీ జీవితంలో ఇంక నీకు అంత మెజార్టీ రాదు. ముప్పై రెండు వేల పైచిలకు మెజార్టీతో నువ్వు గెలిచా, గుర్తుపెట్టుకో. నువ్వు నన్ను వ్యంగ్యంగా మాట్లాడినంత మాత్రం నేనేం బాధపడను. నేను ఓడిపోయిన రోజు కూడా ఒక సెకండ్ కూడా బాధపడలేదు. నా ప్రెస్ మీట్ నువ్వు చూసే ఉంటావు. నేను ఓడిపోతే పలమనేరులో వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఒక్కటే చెప్పా, నేను ఓడిపోయిన దానికి ఏమాత్రం బాధపడలేదు. ఎందుకంటే ఈరోజు అమర్నాథ్ రెడ్డి గారు మూడు పార్టీలు జత కలిపి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ, పాపం మూడు పార్టీ వాళ్ళు జెండాలు మోస్తే నీ భుజం మీద మూడు కండువాలు వేసుకొని తిరిగితే నీకు వచ్చింది ఇరవై వేల మెజార్టీ. గుర్తుపెట్టుకో. నాకు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా సోలోగా వస్తే ముప్పై రెండు వేల మెజార్టీ. ఆ రోజు నూట అరవై నాలుగు సీట్లు మావి, ఈ రోజు సారీ ఆ రోజు నూట యాభై ఒక్క సీటు మాది, ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు మీవి. అంత గాలిలో కూడా నీకు వచ్చినటువంటి మెజార్టీ ఎంత? ఎందుకు మాట్లాడుతున్నానంటే నువ్వు మాట్లాడినటువంటి వ్యంగ్యంగా ఆ వ్యంగ్య భాషకి ఈ రోజు నేను నీకు సమాధానం చెప్తా ఉన్నా. పలమనేరు నియోజకవర్గంలో నేనేం హరిశ్చంద్రుడు అని చెప్పట్లేదు, నేను దేవుడు అని చెప్పట్లేదు. కాకపోతే అమర్నాథ్ రెడ్డి కన్నా మంచి క్వాలిటీస్ ఉన్నాయని మంచి పేరు మాత్రం ఈ మెజార్టీలో గెలుస్తూ ఉన్నా ఉన్నా. నువ్వు నన్నే అలా మాట్లాడుతూ ఎంతవరకు కరెక్ట్ అడుగుతా ఉన్నా. నువ్వు చెప్తున్నావు ఈ రోజు మేము నిరూపిస్తాం, మీ సతీమణి గారు పేరు మీద కొలమాసనపల్లి క్వారీలో జల్లి నిత్యం అమ్ముతున్నావా లేదా అని అడుగుతూ ఉన్నా. అది పోగా మీరందరూ కూడా గమనించాలి, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రియల్ ఎస్టేట్ చేసేవాడైనా పలమనేరులో ఉన్నాడా?
ఎక్కడైనా కనిపిస్తున్నారా మీకు రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు? ఎవరు రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళందరి దాంట్లో కూడా వాళ్ళ అన్న కొడుకు అంటాడు, ఒక భాగం అడుగుతాడు, వాళ్ళ పిఏ అంటాడు, ఇంకొకటి భాగం అడుగుతాడు. ఆఖరికి మీరందరూ గమనిస్తే బాలికల పాఠశాల ముందు వాళ్ళ పిఏ చేతిలో అక్రమంగా కబ్జా చేసి బిల్డింగ్ కట్టిస్తా ఉన్నాడు. దాని రేపు పొద్దున్నే అక్కడ ఏమైనా వైన్ షాప్ గిన్ షాప్ పెడితే బాలికల పరిస్థితి ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. నేను తెలియజేస్తా ఉన్నా. దాన్ని నేను ఒక మాజీ శాసనసభ్యుడుగా కలెక్టర్కి ఫిర్యాదు చేశా, కమిషనర్కి ఫిర్యాదు చేశా, తహసీల్దార్కి ఫిర్యాదు చేశా. ఎవరు స్పందించకపోతే ఆఖరికి రోడ్లకు నేనే పోయి నిలుచుకున్నా. నిలుచుకుంటే మూడు కేసులు కట్టారు. వాళ్ళ పిఏ కంప్లైంట్ మీద ఒక కేసు, స్థానిక ఎస్ఐ ఎత్తిన మీద నేను దురుసుగా మాట్లాడినానని చెప్పి రెండు కేసులు, మొత్తం మూడు కేసులు కట్టారు. మీరు కేసులు కట్టి ఏం పీక్కుంటారు అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. మా కార్యకర్తల్ని కానీ మమ్మల్ని కానీ మీరు ఎంత అణగదొక్కాలనుకుంటే మీకు అంత ఇబ్బంది ఉంటుంది, గుర్తుపెట్టుకొని రాబోయే రోజుల్లో తెలియజేస్తా ఉన్నా. నేను ఈ బహిరంగంగా అడుగుతా ఉన్నా, మా వాళ్ళందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, ఈరోజు గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మనం అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాలు మన నాయకుడు కులం చూడం, మతం చూడం, ప్రాంతాలు చూడం, అందరికీ చేయాలంటే ఐదు సంవత్సరాలు ఊడికం చేశాం. తెలుగుదేశం కార్యకర్తలకి నాయకులు కూడా చేశామా లేదా అడుగుతా ఉన్నా. ఈరోజు మీరు అధికారంలోకి వస్తే మా కార్యకర్త పురుషోత్తం అని ఉన్నాడు, ఆయన లారీలు తీసుకొని పోయి కేసు కట్టి తహసీల్దార్ ఆఫీస్ పో అని చెప్పి ఆటి నుంచి మళ్ళీ కోర్టుకు పంపించి నెల రోజుల నుంచి, అంటే ఎవరు కూడా గ్రామాల్లో జేసీబీ పెట్టుకోకూడదు, తెలుగుదేశం నాయకుడు చెప్పినోడే జేసీబీ పెట్టుకోవాలా, వాడు చెప్పినోడే మట్టి తోలాలా, వాడు చెప్పినోడే ఇసుక తోలాలా, వాడు చెప్పినోడికే తోలాలా, వాడు చెప్పినంతే ఇవ్వాలా, వీళ్ళు రూల్. మా ప్రభుత్వంలో మా నాయకులకి ఈ వేదిక మీద అందరికీ చెప్తా ఉన్నా, మీరు కూడా ఆ రోజు అందరికీ సపోర్ట్ చేశారు. ఈ రోజు ఉన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆళ్ళకుప్పం రాజన్న టిప్పర్లు ఐదు సంవత్సరాలు కోట్లు సంపాదించుకున్నాడు మనకు ప్రభుత్వంలో. ఏ రోజైనా మేము అడ్డుకున్నామా? ఈ రోజు మా కార్యకర్తని మీరు జైలుకు పంపించాలని ఎవరైనా మా కార్యకర్త భార్య అంగన్వాడీ టీచర్ ఉంటే ఆమెను ఇబ్బంది పెట్టేది, వాడు పోయి నీ మొగుడిని పోయి అమరన్న కలవని చెప్పు అని చెప్పింది. ఇట్లాంటి రాజకీయం ఆడంగి రాజకీయం ఏం చేయలేదు నాయన. ఐదు సంవత్సరాల్లో ఛాలెంజ్ చేస్తా, ఏ కార్యకర్తకైనా తెలుగుదేశం వాళ్ళకి ఫోన్ చేసి నేను బెదిరించినట్టు కానీ కానీ లేదు నాకు మీరు ఎలక్షన్లో కూడా కానీ నేను ఛాలెంజ్ చేస్తా, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నువ్వు మా కార్యకర్తలకు ఫోన్ చేశావు, మా నాయకులకు ఫోన్ చేసి అయ్యా నాకు అవకాశం ఏదో వస్తుంది మీరు అందరూ సహాయం చేయని అడుక్కున్నావు. కానీ ఏ తెలుగుదేశం నాయకుడికి కూడా నేను నా జీవితంలో ఫోన్ చేసి నాకు సహాయం చేయమని కూడా అడగలేదు, గుర్తుపెట్టుకోండి. అంత నిక్కచ్చిగా నేను రాజకీయం చేశాను, గుర్తుపెట్టుకోండి తెలియజేస్తా ఉన్నా. ఎందుకు ఇవన్నీ చెప్పాల్సి వస్తుందంటే ఈ రోజు జరుగుతున్నటువంటి పరిణామాలు పలమనేరులో మరీ దారుణంగా తయారయ్యాయి. మొన్నటికి మొన్న బైరెడ్డిపల్లి కావచ్చు, బీకోట కావచ్చు, ఎక్కడైనా సరే ప్రభుత్వ పాఠశాలలో.
దొంగలు దొరికిపోతున్నారు, అదో ధర్మారెడ్డి దొరికిపోయినాడు, సుబ్బారెడ్డి దొరికిపోయినాడు, జగన్మోహన్ రెడ్డి దొరికిపోయినాడు, కరుణాకర్ రెడ్డి దొరికిపోయినాడు అని ఇదే కూతలు రాసినాయి. ఉదాహరణకు ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి లోపలికి పోతే విచారణకు ధర్మారెడ్డి అప్రూవర్ అయిపోయినాడు అని రాసినాయి. సుబ్బారెడ్డి పోతే చెమటలు కక్కుకుంటూ పోయినాడు లోపలికి అని రాసినాయి. కరుణాకర్ రెడ్డి లోపలికి పోయినాడు, చెమటలు కక్కుకుంటా బయటకు వచ్చాడు అని రాసినాయి. అంటే మమ్మల్ని దోషులుగా నేరస్తులుగా చిత్రీకరించేసినారు. సరే, సిట్ నివేదిక ఇచ్చేసింది, ఎక్కడ మా తప్పు లేదు, జగన్మోహన్ రెడ్డి తప్పు లేదు అని. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా గమనించండి మీరు, రోజు ఇదే సిట్టుని సిబిఐని తిట్టిన తిట్టు తిట్టకుండా రా రాస్తానే ఉన్నారు. వీళ్ళు వీళ్ళు అసలు విచారణ చేయించినారా, దొంగ విచారణ అని. సిట్ ఎవరిదండి? చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్న ఇద్దరు పోలీసు అధికారులు, ఆయనకు అతి ముఖ్యులు అందులో ఉన్నారు. సిట్టును ఏర్పాటు చేసింది ఎవరు? ఈ దేశంలోనే అత్యున్నతమైన సర్వోన్నత న్యాయస్థాన ప్రధాన న్యాయమూర్తి. వాళ్ళు నియమించినటువంటి సిట్ ఎంక్వైరీలో మేం దొంగలం దొరికిపోతాము అని రాసినటువంటి ప్రబుద్ధులు వాళ్ళు బాగా ఎనిమిది రాష్ట్రాలలో విచారణ జరిపించినారు, ముప్పై రెండు మంది నేరస్తులని ధృవీకరించినారు, తప్పు రాజకీయులది కాదని తేల్చినారు. అయినా చంద్రబాబు నాయుడు గారు ఎట్లా వీళ్ళు దీని నుంచి బయటపడాలా, మనల్ని చెడ్డగా అనుకుంటోంది సమాజము అని మొదటిసారిగా ఆయన మొన్న పత్రికా సమావేశం ముగ్గురు పార్టీలని పిలిచినాడు. ఎప్పుడు అట్లా చేయడు. పిలిచి మీరు ఆ పత్రికా సమావేశంలో ఆయన ముఖం చూస్తే తెలిసిపోతుంది ఎంత దిగాలుగా పెట్టి ఇక గట్టిగా తిరిగి కొట్టాలా జగన్మోహన్ రెడ్డినని. ఇది ఆర్థికపరమైనటువంటిది కానే కాదు, ఇది దేవుడి మీదనే జరిగినటువంటి దాడి అనేటువంటిది మొదలుపెట్టినాడు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే, దేవుడి మీద దాడి చేస్తున్నది, దేవుడికి ద్రోహం చేస్తున్నది, కొండ మీద అపచారాలు నిరంతరము గత ఒకటిన్నర సంవత్సరాలుగా చేస్తున్నది కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వము అన్న విషయాన్ని ఇక్కడ ఉన్న మీ వేల మంది కార్యకర్తలందరూ కూడా, మొత్తం పలమనేరు నియోజకవర్గం అంతా కూడా మన నాయకుడిని హైందవ ద్రోహిగా, దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్న చంద్రబాబు యొక్క అరాచక రాజకీయ విధానానికి చరమగీతం పాడటానికి ప్రజలందరికీ కూడా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మీ అందరినీ తీసుకోవాల్సిందిగా నేను ప్రార్థిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ వారి పాలనలో హిందూ సమాజానికి, హైందవత్వానికి, వెంకటేశ్వర స్వామి ఆలయానికి చేసినటువంటి సేవ ఒక కరతలామలకమైనటువంటిది, అది జగద్విదితమైనటువంటిది. ఇప్పటి వరకు చరిత్రలో ఏ ఒక్క రాజు కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ చేయనంత గొప్ప సామాజిక సేవ చేసినటువంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి గారు మాత్రమే. కాకపోతే మనం చేసినటువంటి తప్పల్లా ఒక్కటే, ఆ చేసినటువంటి మంచి పనుల్ని చెప్పుకోలేకపోవటమే. టీటీడీ ద్వారా వెంకటేశ్వర స్వామికి కాదు, మొత్తం హిందువులందరికీ కూడా మంచి చేయాలన్నటువంటి తపన అనేక సార్లు సందర్భాలలో ప్రస్తావించుకున్నాం. ఇక సమయం లేదు కాబట్టి మీ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, రాజకీయాలకు మతాన్ని ముడిపెట్టి రాజకీయంగా మనల్ని అంతమొందించటానికి తిరుమల లడ్డూని ఒక చేతి నాటు బాంబుగా మార్చి మన నెత్తి మీద వేసి మన హైందవ ద్రోహులుగా చిత్రీకరించేటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారుల యొక్క వికృత రాక్షస క్రీడను మనం ఎండగట్టాల్సినటువంటి అవసరాన్ని ఈ సమావేశం ద్వారా మరొక్క మారు గుర్తు చేస్తూ, ఇంత చక్కగా మీరంతా కూడా ఇంత సమయం ఈ సభలో ఉండి ఇంత ప్రశాంత వాతావరణంలో నడిపించినారు అంటేనే మనలో ఎంత కసి రగులుతోందో. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలా, చంద్రబాబు పరిపాలనను కూకటి వేళ్లతో పెకలించి వేయాలా, తమ్ముడు వెంకయ్యగౌడను శాసనసభ్యునిగా ఎన్నుకోవాలా అన్నటువంటి మీ తపనకు జేజేలు పలుకుతూ సెలవు.